రెడ్ బుక్ అంటేనే నారా Lokesh పేరు వినిపిస్తుంది. కానీ ఇప్పుడు ఆ రెడ్ బుక్ మాట పదే పదే వైసీపీలో కూడా వినిపిస్తోంది. వైసీపీ కార్యకర్తలందరినీ జగన్మోహన్ రెడ్డి కూడా ఇండైరెక్ట్గా చెప్తున్నారట, మీరు కూడా రెడ్ బుక్లు మెయింటైన్ చేయండి అందరూ, మీ మీ ప్రాంతాల్లో ఎవరైతే దురుసుగా ప్రవర్తిస్తున్నారో, ఎవరైతే దాడులు చేస్తున్నారో, ఎవరైతే అరాచకాలు చేస్తున్నారో, ఎవరైతే అవినీతికి పాల్పడుతున్నారో వాళ్ళందరి పేర్లు రాసుకోండి అని చెప్తున్నారు. అంటే ఒక రకంగా కార్యకర్తలందరికీ రెడ్ బుక్లు పంపిణీ చేసేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఈ రెడ్ బుక్ సంస్కృతి తప్పు అని చెప్పి మొన్నటి వరకు ఇప్పుడు మళ్ళీ దాన్ని ప్రోత్సహించడం ఎంతవరకు కరెక్టు? ఒక రకంగా ప్రతీకార రాజకీయాలకు పులి స్టాప్ పెట్టాలి అని ప్రజలు కోరుకుంటారు. ఒకప్పుడు రాయలసీమలో ఫ్యాక్షనిజానికి పులి స్టాప్ పెట్టాలనుకున్నారు, బెజవాడలో కూడా అటువంటి రక్త చరిత్రలకి రక్తపాతాలకి పులి స్టాప్ పెట్టాలనుకున్నారు. అలాగే అయిపోయినాయి. ఇప్పుడు అక్కడ పెద్ద పెద్ద సెటిల్మెంట్లు లేవు, గొడవలు లేవు, ఫ్యాక్షనిజం లేదు, ఏమీ లేదు. కాకపోతే ఈ ప్రతీకార రాజకీయాలు అనేవి పెరిగిపోయినాయి. ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళు రాగానే ప్రత్యర్థుల మీద కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం, లోపలేయడం, ఇవన్నీ ఈ రెడ్ బుక్లో ఇంకోటో ఇంకోటో ఇంకోటో. అప్పట్లో రాజారెడ్డి రాజ్యాంగం అన్నారు, ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. మళ్ళీ మీరు కూడా రెడ్ బుక్లు రెడీ చేసుకోండి అంటున్నారు. అంటే ఇలా రెడ్ బుక్లు రాసుకుంటూ పోతే ఒకరినొకరు ప్రతీకారాలు చేసుకోవడానికి అధికారం ఇవ్వాలా రేపొద్దున్న అనే ఫీలింగ్ ప్రజలకు వస్తుంది. అదే కనుక జరిగితే ఏ నాయకుడు పట్టుమని పది కాలాల పాటు రాజకీయాల్లో కొనసాగలేడు. ఆ పార్టీని ఒక నమ్మకమైన పార్టీగా ప్రజల మనసుల్లో ఉంచలేరు. అది ఆలోచించుకోవాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ప్రతిదీ రైటు అని అనలేము, ప్రతిదీ తప్పు అని అనలేము. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాల్ని విశ్లేషించుకోవాలి, ఎత్తి చూపించాలి. ఈ రెడ్ బుక్ అందరూ ఒక రెడ్ బుక్ రాసుకోండి అంటే నా మీద కోపం ఉన్నవాడికి ఎవడో ఉంటే నేను నాకు ఎవడి మీద కోపం ఉంటుంది, ఆడి పేరు రాసేస్తా కూర్చుంటే రేపు పొద్దున్న అధికారులు కానీ ఇదిగో మేము ఒక రెడ్ బుక్ రెడీ చేసాం, ఇందులో ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేసేయండి అంటే అది కరెక్ట్ కాదు కదా, అది ప్రజలు యాక్సెప్ట్ చేయలేరు కదా. ఎవరైనా ఇక్కడ ప్రజలే ఉంటారు. ఆ రెడ్ బుక్లో ఏ పేరున్నా, ఒక అధికారి పేరున్నా, ఒక నాయకుడి పేరున్నా, ఒక కార్యకర్త పేరున్నా, ఎవరున్నా సరే ప్రజలే. రేపొద్దున అల్టిమేట్గా వాళ్ళు కూడా ఓట్లేయాలి, వాళ్ళు కూడా ఓటర్లే. కాకపోతే వీళ్ళు వైసీపీ ఓటర్లు, వీళ్ళు టీడీపీ ఓటర్లు అని తేడా ఉంటుంది తప్ప వాళ్ళు కూడా ఓటరే. వాళ్ళు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. మొన్న అన్నారు కదా, మేము కులం చూడడం, మతం చూడడం, ఏమీ చూడకుండా అన్నీ ఇచ్చారని. మళ్ళీ ఇప్పుడు రెడ్ బుక్ విషయంలో ఎందుకు ఇవన్నీ? వాళ్ళు ఏదో చేశారని మళ్ళీ రెడ్ బుక్లు ఎందుకు, కార్యకర్తలకు చెప్పడం ఎందుకు? నిజంగా అది చెప్తే కనుక అది పెద్ద పొరపాటే, మళ్ళీ ఇంకొక తప్పిదాన్ని చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అనుకోవాలేమో. ఆ అవకాశం ఇవ్వకుండా ఉంటే బెటర్.